అసెంబ్లీలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంపై బీఆర్ఎస్ చర్చలో పాల్గొనకపోవడం బాధాకరమని, 2 టర్ములు అధికారంలో ఉన్న BRS alias TRS party Telangana ప్రజలను మోసం చేసిందని, నీళ్లు నిధుల నియామకాల కోసం పోరాడి సాధించుకున్న తెలంగాణలో 2 సార్లు అధికారంలో ఉండి బీఆర్ఎస్ పార్టీ మోసం చేసిందని, గులాబీ పార్టీ మోసం చరిత్రలో మిగిలిపోతుందని అన్నారు. ఉమ్మడి రంగారెడ్డి పాలమూరు జిల్లాతో పాటు కొంత నల్గొండ జిల్లా కోసం పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పూర్తి చేయలేకపోయింది. సాగునీటి కోసం ఉపయోగపడే ప్రాజెక్టును నిర్లక్ష్యం చేశారు. కేవలం 27,000 కోట్లు ఖర్చు చేశామని మాట్లాడుతున్నారు. డిపిఆర్ మాత్రం 84,298 కోట్లకు రెడీ చేశారు. ఆ డిపిఆర్ను కేంద్రం 2023 ఏప్రిల్లో వెనక్కి పంపితే షార్ట్ ఫాల్స్ మాత్రం గుర్తించలేకపోయారు అని విమర్శించారు. అధికారంలో ఉన్నప్పుడు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును విస్మరించిన బీఆర్ఎస్ ఇప్పుడు కల్లబొల్లి మాటలు చెప్తుందని, మరోసారి ఉమ్మడి రంగారెడ్డి, పాలమూరు, నల్గొండ జిల్లా ప్రజలను మోసం చేయడానికి సిద్ధమయ్యారు అని, ఇప్పటికైనా తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ నేతలు క్షమాపణలు చెప్పాలని పీసీసీ అధికార ప్రతినిధి గౌరీ సతీష్ డిమాండ్ చేశారు.
ఈరోజు అసెంబ్లీలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పట్ల బీఆర్ఎస్ పార్టీ చర్చల్లో పాల్గొనలేదంటే రెండు పర్యాయాలు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఏ ఆకాంక్షలతోనైతే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో నీళ్లు, నిధులు, నియామకాలతోటి నీళ్ల విషయంలో తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేసినటువంటి పార్టీగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఈ చరిత్రలో నిలిచిపోతుందనేది మనం వాస్తవాన్ని గ్రహించాలి. ఎందుకనంటే కాళేశ్వరం కంటే ముందు ఏదైతే ప్రాజెక్టును ప్రారంభించినటువంటి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు కానీ, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు కానీ, నల్గొండ కొంత ప్రాంతానికి కానీ సాగునీటి కోసం ఉపయోగకరమైనటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును ఏమాత్రం కూడా కంప్లీట్ చేయకుండా కేవలం 27,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినామని చెప్పి మాట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు డిపిఆర్ మాత్రం 84,298 కోట్ల రెడీ చేస్తారు. కానీ దాని డిపిఆర్ కోసం మాత్రం కేంద్ర ప్రభుత్వం ఏప్రిల్ 2023లో దాన్ని వెనక్కి పంపితే కనీసం అధికారంలో ఉన్నప్పుడు దాని రిమార్క్ కూడా ఐడెంటిఫై చేయనటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇప్పుడు మహబూబ్ నగర్ పట్ల, రంగారెడ్డి పట్ల, నల్గొండ ప్రజల పట్ల కళ్ళబొల్లి మాటలు చెప్పి తెలంగాణ సమాజాన్ని నీటి విషయాల పట్ల వారు చేసినటువంటి తప్పిదాన్ని ఈ సమాజం ఎక్కడ గ్రహిస్తుందో అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేయడం అనేది చాలా శోచనీయాంశం. ఇప్పటికైనా తెలంగాణ సమాజానికి బీఆర్ఎస్ పార్టీ ఎల్పీ నాయకులు, ఉపనాయకులుగా ఉన్నటువంటి హరీష్ రావు గారు, అప్పటి ఇరిగేషన్ శాఖ మంత్రి, క్షమాపణ చెప్పి నీళ్ల విషయంలో తెలంగాణ రాష్ట్రానికి మేము ద్రోహం చేశాం కాబట్టి మమ్మల్ని క్షమించండి అని చెప్పి క్షమాపణ కోరాలని చెప్పి ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి కృష్ణానది జలాలపై, తెలంగాణ ప్రాజెక్టులపై చర్చించాలి అని కోరారు. 10 ఏళ్లు పాలించిన కేసీఆర్ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టును ఎందుకు పూర్తి చేయలేదు అని ప్రశ్నించారు. కేసీఆర్ 10 ఏళ్లు 17 లక్షల బడ్జెట్ పెట్టి తెలంగాణ ప్రాజెక్టులకు ఖర్చు పెట్టింది మాత్రం కేవలం 1.83 వేల కోట్లు అని అన్నారు. 7 ఏళ్లు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై డిపిఆర్ ఎందుకు తీసుకోలేదు అని ప్రశ్నించారు. హరీష్ రావు మూసీ మురికి కంటే హరీష్ రావు నోరు కంపు అని అబద్ధాలతో సభను తప్పుదోవ పట్టించి సభా సమయాన్ని వృధా చేస్తున్నారని, కేసీఆర్ కు తెలంగాణ వనరుల మీద, ప్రాజెక్టుల మీద గాని ప్రేమ లేదు అని, దోపిడీ కోసం ప్రాజెక్టు రీడిజైనింగ్ చేసి దోచుకున్నారని, సభకు రాకుండా తప్పించుకొని తిరుగుతున్నారని అన్నారు. కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి కేసీఆర్ ఎందుకు పూర్తి చేయలేదో, కాళేశ్వరం ప్రాజెక్టుపై ప్రేమ ఉన్నంత పాలమూరు ప్రాజెక్టుపై ఎందుకు లేదో చెప్పాలని, తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకున్న కేసీఆర్, హరీష్ రావు ఆకలి తీరలేదు అని అన్నారు. చేపల కూరకు తెలంగాణ ఆత్మగౌరవంను ఎవరు తాకట్టు పెట్టారో తెలియదా అని ప్రశ్నించారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు పూర్తి చేసి 1226 గ్రామాలు మరియు 12 లక్షల ఎకరాలకు సాగునీరు, తాగునీరు అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని TPCC general secretary Chanagani Dayakar అన్నారు.
బీఆర్ఎస్ నాయకులారా, ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా,
అన్న అన్న కొంచెం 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 కొంచెం
రావాలి కృష్ణా జలాలపై పాలమూరు ఎత్తిపోతుల ప్రాజెక్టుపై చర్చకు కేసీఆర్ వర్తిల్లాలి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం పోరాడదాం తెలంగాణ నది జలాలను కాపాడుకోవడానికి, కాపాడుకుందాం కృష్ణా గోదావరి జలాలను,
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి జీ సంఘర్ష కరో, రేవంత్ రెడ్డి సంఘర్ష కరో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కేసీఆర్, కేసీఆర్, కేసీఆర్ రావాలి అసెంబ్లీకి, కేసీఆర్ రావాలి అసెంబ్లీకి, కేసీఆర్ రావాలి, కేసీఆర్
అన్న ఫోటో అన్న.
రావాలి అసెంబ్లీకి కేసీఆర్, రావాలి అసెంబ్లీకి కేసీఆర్. చర్చించాలి 10 ఏళ్ల పాలన అవినీతి పైన, చర్చకు రావాలి 10 ఏళ్ల అవినీతి పాలన పైన.
అల్వాల్ కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో లేబర్ కార్డులను అప్లికేషన్లు వారి నుండి స్వీకరించి అనంతరం వారికి కార్డులను అందజేస్తామని తెలియజేశారు. ఫ్యూచర్లో వారికి ఏ అవసరం ఉన్నా అన్నదండగా నేను ఉంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సయ్యా సాజిద్, యాదగిరి, ప్రేమ్ మరియు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు నేను ఇది పెట్టేది కూడా ఎందుకు, నా డివిజన్లో ఉన్న వాళ్ళకి ఇది ఉపయోగపడాలి, కార్డు వస్తే మీకు ఇన్సూరెన్స్ అది ఇది వస్తుంది అవసరం ఉన్నప్పుడు అని చెప్పి నేను చేపిస్తున్నా, డబ్బులు పెట్టి.
పోయిన దానికంటే ఎప్పటికంటే వంద బ్రహ్మం ఏ బ్రహ్మం ఒక 50 డేస్ పడుతుంది ఎందుకంటే ఇప్పుడు ఇంకా నేను అనుకోలేదు ఈ టైంకి కొద్దిగా ఇప్పుడు చైల్డ్ స్క్వాడ్ నడుస్తుంది.
ఓకే, ఒక కార్డు అంటే 20 డేస్ పడుతుంది అంటున్నారా?
ఈరోజు నిన్న నుంచి స్టార్ట్. అవి కొద్దిగా అంటే కొద్దిగా తొందరనే వస్తున్నాయి కానీ వాళ్ళు లేబర్ ఆఫీసర్లు మొత్తం ఇప్పుడు బయటనే ఉంటారు అంతా.
ఓకే
అయితే దీంట్లో చైల్డ్ లేబర్ స్క్వాడ్ నడుస్తుంది,
ఓకే
లేట్ కావచ్చు.
ఓకే, కార్డు వచ్చినాక మీ వీళ్ళకి ఫోన్ చేసి మనం ఇచ్చేస్తే అయిపోతుంది. కార్డులో ఒక 20 రోజులు పడుతుందమ్మా, వచ్చినాక మేము ఫోన్ చేసి ఇస్తాం. ఫోన్ నెంబర్ ఉంటుంది కదా మా దగ్గర, మేము ఫోన్ చేసి ఇస్తాం. మనకి ఇమీడియట్గా తెలవడానికి ప్రాసెస్
ఓకే, ఈరోజు సాయంత్రం మళ్ళీ డాక్టర్ ఒక వైపు డాక్టర్ అని ఎంతమంది వాళ్ళ దగ్గర
అదే అందుకని A4 sheet తీసుకొని. ఈరోజు అల్వాల్ 134 డివిజన్లో ఈ శ్రమ్ మరియు లేబర్ కార్డ్స్ చేయించుకోవడానికి క్యాంప్ పెట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్లో ఎవరైతే లేబర్ ఉంటారో వాళ్ళందరికీ కూడా చాలా మందికి ఈ కార్డ్స్ లేని వారు ఉంటారు కాబట్టి వారికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను పర్సనల్గా దీని ఎక్స్పెండిచర్స్ అంతా భరిస్తూ అంకిత ఎన్జిఓ ద్వారా వచ్చిన బ్రహ్మం గారి హెల్ప్తో సహకారంతో వీళ్ళందరికీ కూడా కార్డ్స్ చేయించడం జరుగుతుంది. ఈ ఈ ఈ ఈ అవకాశం ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకొని ప్రతి ఒక్కరు ఈ కార్డ్స్ చేయించుకుంటే వారి ఫ్యూచర్లో వారికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేపట్టాము. ఈ కార్యక్రమంలో సాజిద్ మరియు సందీప్, యాదగిరి వీళ్ళందరూ కూడా నాకు హెల్ప్ చేశారు. వారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏది ఆ కుటుంబంలో ఎవరైనా పిల్లలు పుడితే కనుక 30,000 రూపాయలు ఇస్తారు, ఇద్దరికి 30-30 వేలు ఇస్తారు. అదేవిధంగా కార్డు చేయించుకున్న తర్వాత ఒక సంవత్సరం తర్వాతనే అది ఎలిజిబిలిటీ వస్తుంది. ఆ కుటుంబంలో ఎవరైనా ఆడపిల్లలు ఉంటే కనుక ఇద్దరు ఆడపిల్లలకు 30-30 వేలు ఇస్తారు.
అదేవిధంగా 30,000 ఇచ్చిన తర్వాత పెళ్లిళ్లకు రెండేసి డెలివరీలకు కూడా 30-30 వేలు ఇస్తారు. అంటే ఆ కార్డు ఉన్నందుకు సంవత్సరం తర్వాత ఈ 2 బెనిఫిట్లు. ఇంకా 2 బెనిఫిట్లు ఏమో న్యాచురల్గా మామూలుగా మనిషి చనిపోవడం అయితే సహజము, దగ్గు జ్వరం లాంటివి వచ్చి మామూలుగా చనిపోతే కనుక ఇప్పుడు 2 లక్షలు ఇస్తున్నారు. యాక్సిడెంట్లలో అంటే పెద్ద పెద్ద పెయింటర్స్ ఉంటారు, జూలా వేసుకుంటారు, సెంటరింగ్ వాళ్ళు ఉంటారు, వీళ్ళందరికీ యాక్సిడెంట్ల కనుక చనిపోయి ఎఫ్ఐఆర్ అవుతే కనుక 10 లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఇవి 4 బెనిఫిట్. ఐదో బెనిఫిట్ వచ్చేసి కార్డు వచ్చిన తర్వాత మేము ఒక హెల్త్ చెకప్ చేపిస్తాము. అంటే బయట చేపించుకో ఒక 15 నుంచి 20 వేలు ఒక కిడ్నీ తప్ప మిగతా టోటల్ బాడీ చెకప్ ఫ్రీగా చేస్తారు. ఇట్లా ఇలాంటివి ఒక 5 బెనిఫిట్లు ఉన్నాయి కాబట్టి ఆ కార్డును ఉపయోగించుకోండి. ఇప్పుడు మేడం ఎట్లాగో ఇప్పుడు మీకు ఇక్కడ లోకల్ వాళ్ళు ఉన్న వాళ్ళకు సపోర్ట్ చేసి చేపిస్తున్నారు కాబట్టి మీరు ఇక్కడ ఉపయోగించుకొని దాన్ని కూడా 5 సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేపించాల్సి ఉంటుంది. దీనికి రిక్వైర్మెంట్ డాక్యుమెంట్లు మీకు ఇస్తున్నారు already. Aadhaar card, ration card, bank account, 2 ఫోటోలు.
రెండు ఫోటోలు. 5 years validity ఈ కార్డు.
5 years validity వెనకాల ఉంటుంది మేడం. మళ్ళీ ఎప్పుడు రెన్యువల్ చేయించుకోవాలనేది కూడా అప్పుడు రెన్యువల్ కూడా అల్వాల్ ఏరియాలో building and other construction workers యొక్క లేబర్ కార్డుల ఉపయోగాలు మరియు లేబర్ కార్డులు చేయించడానికి ఈరోజు వచ్చినటువంటి శాంతి మేడం గారు మరియు ఇతర కార్మికులారా, అంటే building and other construction worker యొక్క కార్డులకు ముఖ్యంగా ఒక 5 ఉపయోగాలు ఉంటాయి.
ఆ రెన్యువల్
దీన్ని building and other construction workers ఎట్లనైతే అంటున్నారో ఈ కార్డు వచ్చిన తర్వాత ఒక్క సంవత్సరం తర్వాత 2 బెనిఫిట్లు ఉపయోగపడతాయి. అందులో ఒకటి వచ్చేసేసి కార్డు వచ్చిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఆ కుటుంబంలో ఎవరైనా పిల్లలు పుడితే కనుక 30-30 వేలు ఇస్తారు ఇద్దరు పిల్లలకు. అదేవిధంగా కార్డు వచ్చిన హోల్డర్కి ఎవరైనా ఆడపిల్లలు ఉంటే కనుక ఇద్దరు ఆడపిల్లలకు కూడా 30-30 వేలు ఇస్తారు. అదేవిధంగా పెళ్లిళ్ళకు అంటే మ్యారేజ్కి అయిపోయిన తర్వాత వాళ్ళకు రెండేసి డెలివరీలకు కూడా 30-30 వేలు ఇస్తున్నారు ఈ కార్డు ద్వారా ఉపయోగాలు. మూడోది వచ్చేసి సహజ మరణము అంటే న్యాచురల్ డెత్ ఏదైతే ఉంటుందో న్యాచురల్ డెత్ ఉంటే కనుక 2 లక్షలు ఇస్తున్నారు. యాక్సిడెంటల్ డెత్ వచ్చేసి 10 లక్షల రూపాయలు ఉంటుంది. ఈ కార్డు వచ్చిన తర్వాత వాళ్ళు బయట హెల్త్ చెకప్ ఏమి వర్కర్లు ఏమి చేయించుకోరు కాబట్టి లేబర్ డిపార్ట్మెంట్ కూడా వీళ్ళకు ఒక హెల్త్ చెకప్ పెట్టింది. దీన్ని బయట చేయించుకుంటే కనుక సుమారు ఒక 15,000 వరకు అవుతుంది. కానీ ఈ కార్డు ఉన్న హోల్డర్కి అయితే ఈ గవర్నమెంట్ లేబర్ డిపార్ట్మెంట్ ఫ్రీగా వాళ్ళకు ఫ్రీగా చేయించి 1 వీక్ లోపల రిపోర్ట్ కూడా ఇస్తుంది. ఈ కార్డుకు సంబంధించిన డాక్యుమెంట్లు రిక్వైర్మెంట్ వచ్చేసి Aadhaar card xerox, ration card xerox, bank account xerox, 2 ఫోటోలు అవసరం ఉంటవి. ఈ కార్డు 5 సంవత్సరాల వరకు ఉపయోగపడుతుంది. 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ సేమ్ రెన్యువల్ చేయించుకుంటే కనుక ఇది మీ సేవలో సేమ్ మళ్ళీ 5 సంవత్సరాలు కంటిన్యూ అవుతుంది. 30,000 ఇస్తారు కార్డు తీసుకున్న తర్వాత.
అంటే ఇద్దరు ఉన్న తీసుకున్న తర్వాత ఇద్దరు.
సంవత్సరం
ఆ కుటుంబంలో ఎవరన్నా అంటే ఆ కుటుంబం కార్డు తీసుకున్న హోల్డర్కు ఎవరైనా పిల్లలు పుడితే కనుక 30-30 వేలు ఇస్తారు ఇద్దరికి. 30,000, 30,000, 60,000. ఇంకా ఆడపిల్లలు ఉంటే
ఆడపిల్ల పెళ్ళి అయితే
అది కూడా 30 30.
30,000 ఇస్తారు. 30-30 వేలు ఇద్దరు ఆడపిల్లలకు
ఒక్కడే ఉన్నాడనుకో.
ఆడపిల్ల అయితే 30,000, ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఇద్దరు వస్తారు.
30,000 ఇస్తారు. ఎలిజిబిలిటీ మాత్రం ఇద్దరికి ఉంటుంది.
ఇప్పుడు ఆడపిల్ల ఉంటే
అంటే ఇప్పుడు కొడుకు ఉన్నాడనుకో, కొడుకు ఉండదా?
అదేవిధంగా పెళ్ళి అయిన తర్వాత లేదు, పెళ్ళి అయిన తర్వాత 2 డెలివరీలకు కూడా 30-30 వేలు ఇస్తారు. రెండే డెలివరీలు అంటే ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఇద్దరు పెళ్ళిళ్ళు చేసారు అనుకోండి, రెండే డెలివరీలకు ఇస్తారు.
ఓకే.
2 లక్షల రూపాయలు,
సహజ మరణం ఎంత?
న్యాచురల్ డెత్,
2 లక్షలు.
2 లక్షలు.
యాక్సిడెంటల్ డెత్ 10 లక్షలు.
యాక్సిడెంటల్ డెత్ 10 లక్షలు.
10 లక్షలా?
కార్డు వచ్చిన తర్వాత హెల్త్ చెకప్ కూడా ఉంటుంది. బయట చేయించుకుంటే ఒక 15,000 వరకు జరుగుతుంది, కానీ డిపార్ట్మెంటే, లేబర్ డిపార్ట్మెంటే వాళ్ళకు ఫ్రీగా ఒక 15,000 వరకు మొత్తం బాడీ చెకప్ చేస్తారు.
తర్వాత Body checkup free.
ఒక వైట్ పేపర్ పెన్ ఇస్తే NGO ద్వారా
మేము అంటే వాళ్ళతోనే టైఅప్ అయి ఉంటాము. మేము ఒక ఎన్జిఓ ద్వారా వాళ్ళందరికీ కార్డు చేపిస్తుంటాము. అంకిత.
ఈ శ్రమ్ కార్డ్స్ వాళ్ళు చేయిస్తున్నారు ఫ్రీ. అన్న వీళ్ళు ఈ శ్రమ్ కార్డ్స్ ఫ్రీగా చేపిస్తున్నారు, లేబర్ కార్డ్స్ నేను చేపిస్తున్నాను. వీళ్ళు ఈ శ్రమ్ కార్డ్ నార్మల్గా ఎంత తీసుకుంటున్నారు?
తెలంగాణ జనసమితి మల్కాజ్గిరి మేడ్చల్ జిల్లా ఆధ్వర్యంలో అల్వాల్ తెలంగాణ జనసమితి ఆఫీసు వద్ద సావిత్రిబాయి పూలే జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే స్త్రీలకు చదువులేని కాలంలో తను చదువు నేర్చుకొని వితంతువులైన బ్రాహ్మణ స్త్రీలకు చదువు నేర్పిందని, మొదట చదువు నేర్పిన భారతదేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయురాలిగా చరిత్రలో నిలిచిపోయిందని కొనియాడారు. అలాగే స్త్రీలందరికీ విద్య అవసరమని విద్యాలయాలు ఏర్పాటు చేసి విద్య నేర్పించడంతో పాటు ఆ రోజు సమాజంలో ఉన్న స్త్రీ వివక్షతల మీద, అంటరానితనం మీద వాళ్ళ హక్కుల కోసం ఎన్నో ఉద్యమాలు చేసి వితంతు వివాహాలను చేయడం, బాల్య వివాహాలను అరికట్టడం, సమాజంలో పురుషులతో పాటు స్త్రీలకు కూడా సమానమని, అప్పుడే సమాజంలో ఉన్న వివక్షత పోతుందని గట్టిగా నమ్మి పోరాడారని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ జనసమితి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ప్రధాన కార్యదర్శి ఏర్పుల దయాకర్, తెలంగాణ జనసమితి జిల్లా ఉపాధ్యక్షులు రెడ్డిపల్లి శ్రీనివాస్, నరసింహాచారి, సురేష్ కుమార్, ప్రభునాథ్, నర్సింగ్రావు తదితరులు పాల్గొన్నారు.
ఒక గర్వకారణంగా మనం భావించే విద్య నేర్పిన ఒక గురువుగా మనం భావించే జ్యోతిరావు ఫులే యొక్క శ్రీమతి మన సావిత్రిబాయి ఫులే జయంతి సందర్భంగా మన తెలంగాణ జనసమితి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా ఆమెకు మనం ఈరోజు జన్మదినం వేడుకలు జరుపుకుంటూ మరి ఆమె ఏదైతే ఆ రోజు బడుగు బలహీన వర్గాలకు కానీ మరి స్త్రీలకు ఆ రోజు విద్య లేని సమయంలో ఆమె ఎంతో పోరాడి ఆ ప్రతి ఒక్క స్త్రీకి విద్య అవసరమని ఆ రోజు పోరాటం చేసి ప్రతి ఇంటింటికి మహిళలను ఉత్తేజం పరిచి వాళ్ళకు విద్యాబోధన చెప్పి ప్రపంచంలోనే ఈ భారతదేశంలో ఏ వివక్షత ఉన్న రోజుల్లో ఆ రోజు మహిళలకు విద్య అవసరం అనేది ఆమె పోరాటం చేసి విద్య నేర్పిన గురువుగా మనము ఈరోజు సావిత్రిబాయి ఫులేని మనము గుర్తించుకుంటూ అదేవిధంగా తరతరాలకు మనకు ఆమెను చెరగని ముద్రగా మనము ఆమెను కొనియాడుతూ మరి భవిష్యత్తులో కూడా ఈరోజు మనము ఏదైతే మనము విద్యను మనము సావిత్రిబాయినే మనము విద్య ఈరోజు మనము విద్యలో మనము ఏదైతే ఉందో విద్య అంటే సావిత్రిబాయి పూలేనే మనం భావించాలని మేము కోరుతూ జనసమితి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది.
ఈరోజు సావిత్రిబాయి పూలే జన్మదినం సందర్భంగా మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా జనసమితి అల్వాల్ సర్కిల్లోని ఆమె జన్మదినాన్ని ఘనంగా జరుపుకున్నాం. ఆమె చేసిన మహిళలకు ఈరోజు చదువుల తల్లిగా పేరు పొందిన సావిత్రిబాయి పూలే వలన ఈరోజు ప్రపంచ దేశాలే ఆమె వైపు చూసిన మహిళా లోకాలు. ఈరోజు మహిళలు ప్రత్యేకంగా ఉద్యోగాలు, టీచర్లు, ఉపాధ్యాయులు, ప్రొఫెసర్లుగా మారిరంటే ఆమె సహకారంతోనే ఈరోజు దేశంలో మహిళలు ముందడుగు వేసి రాజకీయ రంగాలలో కానీ, విద్యా రంగాలలో కానీ, వైద్య రంగాలలో కానీ, నావీలో కానీ, యుద్ధ వీరులు కానీ, సైనిక విభాగంలో కానీ చేరిరంటే ఆమె ఆశయాలతోని, ఆమె ప్రోత్సాహంతోనే ఏర్పడిన ఈ మహిళలు ముందడుగుకు కారకురాలైన సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని ప్రతి ఒక్కరూ ఈరోజు తెలంగాణలో ఘనంగా జరుపుకొని ఆమెకు నివాళులర్పించున్నారు. జై.
హైదరాబాద్ కంటోన్మెంట్ వార్డ్ నెంబర్ 3 తాడ్బండ్ శివాలయంలో పౌర్ణమి సందర్భంగా ఎక్స్ వైస్ ప్రెసిడెంట్ సదా కేశవరెడ్డి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సంగారెడ్డిలో గిరిజన corporation chairman, national Adivasi Congress vice chairman Bellaiah Naik ఆధ్వర్యంలో ఆదివాసీ కాంగ్రెస్ కార్యకర్తల శిక్షణా తరగతులు నిర్వహించారు. ఆదివాసీ కార్యకర్తలు, నాయకులు దేశవ్యాప్త శిక్షణా తరగతుల్లో భాగంగా శనివారం ఉమ్మడి మెదక్ జిల్లాలో శిక్షణ తరగతులు సంగారెడ్డి పట్టణంలోని పిఎస్ఆర్ గార్డెన్స్ లో జరిగాయి. గిరిజన corporation chairman, national Adivasi Congress vice chairman Bellaiah Naik ఆధ్వర్యంలో ఈ శిక్షణా తరగతులు జరిగాయి. 3 రోజుల పాటు జరిగే శిక్షణా తరగతులకు మొదటి రోజు టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ మహిళలకు 50% స్థానం ఉండాలని, ఇక ముందు ఎక్కడ శిక్షణ తరగతులు ఏర్పాటు చేసినా మహిళలను ఉండేలా చూడాలని అన్నారు. త్వరలో జిల్లా కమిటీలు ఏర్పాటు చేసే అవకాశం ఉందని, అందులో కూడా 30 మంది మహిళలు ఉండేలా చూడాలని, 10 మంది ఎస్సీ ఎస్టీ మహిళలకు అవకాశం దక్కేలా నిర్ణయం తీసుకోవాలని అన్నారు. మెదక్ జిల్లాకు ఒక చరిత్ర ఉందని, ఇందిరాగాంధీని ఎంపీగా గెలిపించి దేశానికి ప్రధానిని అందించిన జిల్లా మెదక్ అన్నారు. ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఆడ జన్మ రాదని, అలాంటి ఆడవారిని అప్పటి కాలంలో అనేక కట్టుబాట్లకు గురి చేసి బందీ చేశారని, చదువుకు దూరం చేసి సతీ సహగమనం వంటి దురాచారాలను అమలు చేసేవారని, కానీ నేటి సమాజంలో మహిళలు పురుషులకు సమానంగా ఇంకా ఎక్కువే ముందున్నారని, కలెక్టర్లు అవుతున్నారని, అనేక పదవులలో వారు ముందుంటున్నారన్నారు. అంటే దీని అంతటికీ కారణం సావిత్రిబాయి పూలే అని గుర్తుపెట్టుకోవాలన్నారు.
ఎన్నో అవమానాలు, ఆటంకాలను ఎదుర్కొని సమాజ శ్రేయస్సు కోసం పాటుపడిన సావిత్రిబాయి పూలేను స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. చదువుకుంటేనే సంస్కారం, సంపద వస్తాయని ఆమె గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ 141 సంవత్సరాలు పూర్తి చేసుకున్న పార్టీ అని, ఇప్పుడు ప్రజల కోసమే పాటుపడే పార్టీ కాంగ్రెస్ అన్నారు. ఆదివాసీలను ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదిగేలా చేసిన ఘనత ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీది అన్నారు. ఇక్కడో సమాజానికి దూరంగా బ్రతికే వారిని సమాజంలోకి తీసుకొని వచ్చి వారికి అన్ని హక్కులను కల్పించిన ఘనత కాంగ్రెస్ది అన్నారు. ఈ శిక్షణా తరగతులను ఆదివాసీలందరూ శ్రద్ధగా ఉపయోగించుకోవాలని, ఇక్కడ నేర్చుకున్న వాటిని 10 మందికి తెలియజేయాలని ఆమె పేర్కొన్నారు. నేటి సమాజంలో గాంధీ పేరుని మార్చేవారున్నారని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తిరిగి రాస్తామని నాయకులు ఉన్నారని, వారందరినీ తరిమికొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయన్నారు. రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసే వరకు కాంగ్రెస్ ప్రతి కార్యకర్త ఓ దీక్షలా ముందుకు సాగాలన్నారు.
సతీ సహగమనం, ప్రాణం ఉండగానే భర్త చనిపోతే మంటలు వేసేవారు. అవన్నీ చూసి ఇది అన్యాయం, మనం పుట్టినాం, ఎప్పుడు పుట్టినాం, ఎప్పుడు చనిపోతామో, కానీ మనము చేతులారా వాళ్ళని చంపుతున్నామే. ఇప్పుడు బాల్య వివాహం అవుతుంది. వాళ్ళు 9 ఏళ్ళ లోపలనే పెళ్లి చేసేవాళ్ళు. 9 ఏళ్ళు దాటితే పెద్ద నేరం, ఎంతో పెద్ద ఆడపిల్ల అయిపోయింది సమాజంలో అందరూ ఏలెత్తి చూపేటవారు. 9 సంవత్సరాల లోపల చేసేవాళ్ళు. కర్మగాలి భర్త మరి సంవత్సరానికి 2 ఏళ్ళకు 3 ఏళ్ళకు చనిపోతే ఆ పిల్లను కూడా అందులో వేసేవారు. అంత ఘోరమైన పరిస్థితుల్లో వాళ్ళు ధైర్యం చేసి వచ్చిండ్రంటే మరి 195 సంవత్సరాలు జరుపుతున్నామంటే వాళ్ళు ఎంతో రాత్రి పగలు కష్టపడి సమాజానికి ఇచ్చిన మేలు కొలుపును ఈరోజు మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. వచ్చే తరాలకు కూడా మనం ఇవన్నీ చెప్తేనే తెలుస్తాయి. సెక్రటరీ, జనరల్ సెక్రటరీ, మిగతా కమిటీ, మరి మిగతా యూనియన్ వాళ్ళు కూడా రావడం అందరికి కూడా పేరు పేరున, అట్లాగే మా మహిళ మనందరికీ కూడా నమస్కరిస్తూ, మరి 195 రోజులు అయిపోయినా కానీ సంవత్సరాలు అయిపోయినా మనం బర్త్డేలు చేసుకుంటున్నాం దేశమంతా. అంటే వాళ్ళు ఎంత కష్టపడ్డారు, ఎంత వాళ్ళు అనుకున్నది సాధించే వరకు కూడా. ఇప్పుడు ఒక కుటుంబంలో
సూర్యాపేట జిల్లా ఐడిఓసి సమావేశ మందిరంలో శనివారం మహిళా ఉపాధ్యాయ దినోత్సవం భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, జిల్లా ఎస్పీ నరసింహ, జిల్లా అదనపు కలెక్టర్ కె సీతారామారావు, జిల్లా విద్యాశాఖాధికారి, వివిధ శాఖల అధికారులు, వివిధ కులాల సంఘాల నాయకులతో కలిసి ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఉత్తమ మహిళా ఉపాధ్యాయులకు అధికారులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జిల్లా అధికారులు మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే చేసిన సేవలను కొనియాడారు.
నాలుగు గోడల మధ్యలో ఒక ఉన్నటువంటి ఒక విద్యార్థిని సంస్కరించే బాధ్యత, ఒక పవిత్రమైనటువంటి బాధ్యత ఉపాధ్యాయులకి ఉంటుంది. కాబట్టి అందులో ఇంకా మహిళా ఉపాధ్యాయులు వాళ్ళ ఓర్పు, మహిళలు అంటేనే భూదేవితో మనం పోలుస్తాం, భూదేవి అంటేనే ఓర్పు, సహనం, నేర్పు. సో ఇంతటి చక్కని గుణాలు ఉన్నటువంటి మహిళామణులు ఉపాధ్యాయులుగా ఈరోజు రాణిస్తున్నారంటే ఆ జ్యోతిబాయి పూలే గారి సతీమణి సావిత్రిబాయి పూలే గారు చూపినటువంటి మార్గం. మీరందరూ కూడా మనసా వాచా కర్మణ ఈ సమాజాన్ని మంచి పరివర్తన కలిగినటువంటి, మంచి ప్రవర్తన కలిగినటువంటి సమాజంగా మీ వంతు బాధ్యత నిర్వహించాలి. మీ దగ్గర ఎంత మంచి చక్కటి ప్రవర్తనని నేర్చుకొని సమాజానికి భావి భారత పౌరులుగా వస్తారు కాబట్టి, సో వాళ్ళందరూ మంచిగా వస్తే మాకు పని తగ్గుతుంది. సో లేకపోతే నేను కూడా ఉపాధ్యాయునిగా 2002లో ప్రారంభించి మళ్ళీ ఈ వృత్తిలోకి వచ్చే ముందు ఒకటే అనుకున్నాను, భగవంతుడు నాకు నాలుగు గోడల మధ్యలో సంస్కరించే బాధ్యతను ఇచ్చినాడు. ఇప్పుడు సమాజంలో గోడలు లేనటువంటి సమాజంలో సమాజాన్ని సంస్కరించే బాధ్యత ఇచ్చిండని నేను ఎప్పుడూ భావిస్తాను. కాబట్టి మరొకసారి సావిత్రిబాయి పూలే జన్మదిన సందర్భంగా వారికి మన యొక్క నివాళులు అర్పిస్తూ మీ అందరికీ కూడా ఆమె చూపినటువంటి మార్గనిర్దేశం ఇంకా మున్ముందుకు తీసుకెళ్లాలని, మిమ్మల్ని చూసి ఎందరో ఆదర్శవంతమైనటువంటి మహిళలు ముందుకు రావాలి. ఈరోజు మహిళా విద్య అనేది మనం ఏ ఇన్స్టిట్యూషన్లో చూసుకున్నా, జిల్లాలో టాపర్స్ చూసుకున్నా మహిళలే, అమ్మాయిలే వస్తున్నారు. దానికి అంతటి కూడా మీ వంతు ప్రేరణ అనేది వాళ్ళకు ఉంటుందని మేము గట్టిగా నమ్ముతాం. మీ అందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చినటువంటి కలెక్టర్ గారికి.
సావిత్రిబాయి పూలే గారు 1831 అంటే మనందరికీ తెలుసు, సుమారుగా 200 సంవత్సరాలు అటు ఇటుగా ఒక 190 సంవత్సరాలు వేసుకోండి అటు ఇటుగా 190 సంవత్సరాల క్రితం, 194, 196 సంవత్సరాల క్రితం నాటి మహిళ. ఆమెకు 10 సంవత్సరాల చిన్న వయసులో మ్యారేజ్ జరిగింది. అంటే ఆనాడు బాల్య వివాహాలు ఉండేవి కాబట్టి ఆనాడు జరిగింది 10 సంవత్సరాలు. మనందరికీ తెలుసో తెలియదో కానీ చాలామందికి ఆమె పెళ్ళైన నాటికి నిరక్షరాస్యురాలు. చదువుకున్న నాటికి ఆమె 10 సంవత్సరాలప్పటికీ టోటల్లీ అన్ఎడ్యుకేటెడ్. ఆమె పెళ్ళి అయిపోయిన తర్వాత ఆమె భర్త అయినటువంటి జ్యోతిరావు పూలే గారు ఆమెకు అక్షర జ్ఞానం, విద్యాబుద్ధులు అనేటటువంటిది ప్రాథమిక గురువు ఆయనే, జ్యోతిరావు పూలే గారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటి? పురుషులు స్త్రీలను చేరదీసి, అంటే భర్తలు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, స్త్రీ ఉన్నతికి ఫస్ట్ గురువు ఎవరు అని అంటే పురుషుడే అవుతాడు.
స్త్రీని పైకి తీసుకొచ్చేటందుకు జ్యోతిరావు పూలే గారు ఆనాటి సమాజంలో అంటే సుమారు 175-200 సంవత్సరాల క్రితం అది ఊహకు కూడా అందనటువంటి విషయం. పురుషుల్లోనే అంటే కొన్ని వర్గాలకు సంబంధించినటువంటి పురుషుల్లోనే చదువు సంధ్యలు లేనప్పటికీ కూడా స్త్రీని పైకి తీసుకురావాలన్నటువంటి ఆయన సంకల్పం మహోన్నతమైనది. అయితే ఇక్కడ ఇంకో గొప్ప విషయం ఏంటంటే దాన్ని ఆవిడ క్యాచ్ చేయగలిగారు. అది కూడా ఆవిడ గొప్పతనం. క్యాచ్ చేయడమే కాకుండా ఆవిడ ఏం చేశారు, తర్వాత థర్డ్ ఫారం ఫోర్త్ ఫారం అంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి చదువులు అవి కంప్లీట్ చేసుకున్న తర్వాత 2 టైమ్స్ టీచర్ ట్రైనింగ్ చేశారు ఆవిడ. 2 అంటే మనం ఇప్పుడు మీరు మామూలుగా ఏంటి టీటీసీ చేసిన తర్వాత మళ్ళీ బిఎడ్ చేస్తారు చూడండి, ఆ విధంగా 2 టీచర్ ట్రైనింగ్లో ఆ రోజులో ఆమె కంప్లీట్ చేయడం అనేటటువంటిది జరిగింది. అంటే ఆ రోజు మిషనరీ స్కూల్స్ ఉండేవి, మీకు అందరికీ ఐడియా ఉందో లేదో కానీ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఆ రోజుల్లో కూడా ఉన్నది. ఆ రోజుల్లో ఎడ్యుకేషన్ ఉన్నప్పుడు ఆమె ఏం చేశారంటే టీచర్ ట్రైనింగ్ తీసుకున్నారు. 2 చోట్ల టీచర్ ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది ఆమె.